Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఆ, మీరందరూ బాగున్నారని నమ్ముతున్నాను. మీ కొరకు రోజు ప్రార్థన చేస్తున్నాను. దేవుడు ఈ వాగ్దానం ద్వారా మీతో మాట్లాడుతున్నారని విశ్వసిస్తున్నాను. రోజు వాగ్దానం మనం ధ్యానం చేయడం ద్వారా ఆ రోజు అంతటిలో కావాల్సిన ధైర్యాన్ని, స్ఫూర్తిని మనం పొందుకుంటాం. ఈరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నారో మనం చూద్దాం. చూడండి, బైబిల్స్ ఉన్న వారందరూ కూడా ఓపెన్ చేయండి. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదహారవ వచనంలో రాయబడింది, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు నా పేరట తండ్రిని ఏమడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించితిని. హల్లెలూయా. ఈరోజు మనందరం కూడా, మీరు దేవుని వాక్యం వింటున్నారన్నా, నేను వాక్యాన్ని అందిస్తున్నానన్నా, మనందరం దేవుని సన్నిధిలో ఉన్నామన్నా, ఇదంతా కూడా దేవుని ఏర్పాటని, దేవుని తలంపుల్లో, దేవుని ఆలోచనలో మనం ఉన్నామని. ఆ దేవుడు మనందరినీ కూడా కొన్ని విషయాల కోసం నియమించాడు. నియమించడం చూడండి, ఆ, ఇంగ్లీష్లో కమిషన్ చేయడం లేదా అపాయింట్ చేయడం అనే మాట వస్తుంది. ఎప్పుడైనా కొంతమంది కొన్ని పని కోసం నియమిస్తూ ఉంటారు. బైబిల్లో దావీదు గారిని మనం చూసినట్టయితే, దావీదు గారిని దేవుడు తన ప్రజల్ని పరిపాలించడానికి రాజుగా నియమించారని. మోషే గారిని దేవుడు తన ప్రజలను నడిపించడానికి నాయకుడిగా నియమించారు. యిర్మీయా గారితో మాట్లాడతారు కదా, నువ్వు బాలుడిగా ఉన్నప్పుడే, ఆ, నీ తల్లి కడుపులో, నువ్వు తల్లి కడుపులో ఉన్నప్పుడే నిన్ను జనములకు ప్రవక్తగా నేను ఏం చేశాను, నేను నియమించాను. ఇప్పుడు దేవుడు మనందరినీ కూడా నియమించాడు. దేనికోసం నియమించావు ప్రభు అంటే, మనం ఫలించడానికి, ఆ ఫలము నిలిచి ఉండడానికి దేవుడు మనల్ని నియమించాడు. మనందరం కూడా ఫలించాలని దేవుని ఉద్దేశం. ఆది మొదలుకొని ఈనాటి వరకు కూడా ఎల్లకాలము దేవుని ఉద్దేశం మనం ఫలించాలని. ఆది కాండంలో దేవుడు ఆదము అవ్వని సృజించిన తర్వాత దేవుడు వారికి ఇచ్చిన వాగ్దానం ఇదే, మీరు ఫలించి ఆ అభివృద్ధి పొంది భూమిని నిండించండి అని. అందరం కూడా ఫలించాలని దేవుని ఉద్దేశం. బైబిల్లో ఇస్సాకు కోసం రాయబడుతులా రాయబడింది, ఇస్సాకు ఆ దేశం ముందున్నవాడే నూరంతలుగా ఫలం పొందాడు. హండ్రెడ్ ఫోల్డ్ బ్లెస్సింగ్. మనందరి జీవితంలో కూడా మీ ఉద్యోగ విషయంలో కానీ, మీ చదువుల విషయంలో కానీ, మీ కుటుంబం విషయంలో కానీ, మీ పనుల విషయంలో కానీ మీరు నూరంతల ఫలం పొందాలనే దేవుని ఉద్దేశం. మీ, ఆ, అన్ని విషయాల్లో కూడా మీరందరూ నూరంతల ఫలం పొందాలనే దేవుని ఉద్దేశం. ఎవరన్నా గర్భఫలం కోసం ఎదురు చూస్తుంటే మీ గర్భ మీరు గర్భఫలం పొందాలనే దేవుని ఉద్దేశం, మీరు ఫలించాలనే దేవుని ఉద్దేశం. అయితే దేవుడు ఉద్దేశించిన రీతిగా మనం ఎప్పుడు ఫలిస్తాం, దేవుడు నియమించిన రీతిగా మనం ఎప్పుడు ఫలిస్తామంటే, అదే అధ్యాయం యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఐదో వచనంలో రాయబడింది చూడండి. ఆ, చదువుకుందాం. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు. దేవుడు మనం బహుగా ఫలించాలంటే మనం దేవునిలో ఏం చేయాలంట, నిలిచి ఉండాలని, దేవుడు మనలో నిలిచి ఉండాలని. హల్లెలూయా. ఆయన ద్రాక్షవల్లి ఉన్నారు, మనం తీగలమై ఉన్నాం. మీరు చూడండి, ఎప్పుడైనా ఒక చెట్టు నుండి వేరైపోయిన ఆ, తీగ ఫలిస్తుందా? అది కింద పడిపోయి ఎండిపోతుంది, అవునా కదా? మన జీవితం కూడా అంతే. దేవునికి వేరుగా ఉండి మనం ఏది కూడా సాధించలేము. కొన్నిసార్లు ప్రార్థన మానేసి లేదా మందిరం మానేసి ఏదో సాధించాలని చాలా మంది పరిగెడుతూ ఉంటారు.
అయితే దేవునికి వేరుగుండి మనం ఏది కూడా సాధించలేమని. అయితే ఎవరైతే దేవునికి అంటుకట్టుకుని ఉంటారో, దేవునితో సహవాసం కలిగి ఉంటారో, ప్రార్థనలో దేవుని దేవునితో సమయం గడుపుతారో, పాపం చేయకుండా దేవుని యథార్థంగా బ్రతుకుతారో వారు బహుగా ఫలిస్తారు అని. హల్లెలూయా. బైబిల్లో రాయబడింది కదా, ఆయనతో సహవాసం చేసిన యెడల మీకు సమాధానము అలాగూ మేలు కలుగుతుందని. దేవునితో సహవాసం చేస్తే మనకు సమాధానం కలుగుతుంది, మేలు కలుగుతుంది, మనం బహుగా ఫలిస్తాం. అన్ని విషయాలు కూడా మనం ఫలిస్తాం. అన్ని విషయాలు మీరు సర్వసమృద్ధిగా ఉండడానికి దేవుడు కృపను విస్తరింప చేయగలడని కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు గారు చెప్పిన సెలవిచ్చిన రీతిగా మనందరి జీవితంలో కూడా దేవుడు తన కృపను విస్తరింపచేసి మనం ఫలింపచేస్తారని. మనం దేవునితో ఏం చేయాలంట? సహవాసం చేయాలి. రోజు ప్రార్థనలో దేవునితో గడుపుతున్నాం. ప్రార్థన అనేది మనం దేవునితో చేసే సహవాసం. దాన్ని ఏ విషయం ఏ విషయంలో కూడా మనం పక్కన పెట్టకూడదు. ఎవరైతే ఆయనతో సహవాసం చేస్తారో, ఆయనలో నిలిచి ఉంటారో బహుగా ఫలిస్తారు. రెండోదిగా చూడండి, కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయం మనందరికీ తెలిసిన వచ్చిన కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయం రెండు మూడు వచనాలు రాయబడింది. యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడిందై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చెయ్యనంతయు కూడా ఏమవుతుందంట? సఫలమవుతుందని. ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడని, ఫలిస్తాడని. ఎవరు ఫలిస్తారు అంటే దేవుని వాక్యమందు ఎవరైతే ఆనందిస్తారో వారు ఫలిస్తారని. ఈరోజు ఆనందిస్తున్నావు దేవుని వాక్యం? చాలాసార్లు సినిమాల్లో లేదా లోక సంబంధమైన మాటల్లో, సినిమా పాటల్లో ఆనందించిన దేవుని ఆనందాన్ని వెతుక్కుంటున్నావు. నిజమైన సంతోషం, నిజమైన సమాధానం దేవునిలోనే ఉంటుందని. ఈ లోకంలో చాలామంది శాంతి కోసం, సమాధానం కోసం, ఆనందం కోసం బయట పరిగెట్టేవారు. నిజంగా శాంతి సమాధానం దేవుని దగ్గర ఉందని, దేవుని మందిరంలో సంపూర్ణమైన సంతోషం ఉందని, దేవుని వాక్యం నిజమైన ఆనందం, నిజమైన సంతోషం ఉందని, రక్షణ ఆనందం నిజమైన ఆనందం అని. ఒక ప్రాంతంలో యాత్రికుని ప్రయాణం అనే పుస్తకం మీలో కొంతమంది తెలిసి ఉంటుంది, పిలిగ్రిమ్స్ ప్రోగ్రెస్ అని జాన్ బనియన్ గారు రచించింది. దాంట్లో ఒక యాత్రికుడు నాశనపురం నుండి ఆ పరలోకపురం వరకు ఆ ప్రయాణం చేస్తూ ఉంటాడు, సెలిస్టియల్ సిటీకి ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో యాత్రికుడు ఆ ప్రయాణం చేస్తుండగా ఒక యవనస్తుని చూస్తాడు. ఈ యవనస్తుడు చెత్త వెతుకుతుంటాడు, చెత్తలో ఏదో వెతుకుతూ ఉంటాడు. ఆ చెత్త వెతు చెత్తలో ఒక ఒక దాన్ని వెతుకుతున్నప్పుడు ఆ తన శరీరం అంతా కూడా ఆ చెత్త అంటుకుని మురికి మురికి అయిపోతుంది. ఆ యాత్రికుడు చూసి అడుగుతున్నాడు, అయ్యా బాబు నువ్వు ఏం వెతుకుతున్నావు అంటే ఆ యవనస్తుడు అన్నాడంట, నేను బంగారం కోసం వెతుకుతున్నాను నేను. అప్పుడు యాత్రికుడు చెప్పాడు, బాబు బంగారం అయితే నీకు చెత్తలో దొరకదు, విలువైన ఏది కూడా నీకు చెత్తలో దొరకదంటే యవనస్తుడు ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదు. యాత్రికుడు ఎంత చెప్పినా యవనస్తుడు వినిపించుకునేసరికి ఇంకా పట్టి ఇంక వదిలేసి యాత్రికుడు ముందుకు వెళ్తుంటే దేవుని దూత కనపడ్డారు యాత్రికుడికి. దేవుని దూత చేతిలో బంగారు పళ్ళెము, దాంట్లో బంగారు కిరీటం ఉందంట. అడిగారంట ఈయన యాత్రికుడు, అయ్యా ఆ బంగారు కిరీటం ఎవరికంటే దేవుని దూత చెప్పారంట, ఇది ఆ యవనస్తుడు చెత్తలో చెత్తలో చెత్త వెతుకుతున్నాడు చూడండి, ఆ యవనస్తుడికి దేవుడు నాకు దేవుడు నన్ను పంపించారు. ఆ యవనస్తుడు ఎప్పుడైతే చెత్త విడిచిపెట్టి వచ్చేస్తాడో ఈ యవనస్తుడికి ఆ బంగారు కిరీటం ఇవ్వమని. కానీ ఆ యవనస్తుడు చెత్త విడిచి రావట్లేదు, నేనేమో ఈ బంగారు కిరీటం ఇవ్వలేకపోతున్నాను. నిజంగా ఆనందం, నిజమైన సంతోషం దేవునిలోనే ఉందని, నిజమైన ఫలింపు, నిజమైన ఆశీర్వాదం దేవునిలో ఉందని. కొన్నిసార్లు ఆ దేవుని వాక్యాన్ని పక్కన పెట్టేసి, ఆ దేవునితో సహవాసం పక్కన పెట్టేసి, దేవుని మందిరం పక్కన పెట్టేసి ఎక్కడెక్కడో వెతుకుతాం అనుకుంటాం. ఆయన మందిరంలో ఉన్న మేలు చేత దేవుడు మనల్ని తృప్తిపరుస్తాడని. కాబట్టి మనం ఫలించాలి అంటే దేవుడు మనల్ని ఆ నియమించింది మనం ఫలించడానికి, మనం దేవుడు చెప్పిన రీతిగా లేదా దేవుడు మనల్ని ఉద్దేశించిన రీతిగా మనం ఫలించాలి అంటే మొదటిగా మనం ఆయన అంటు కట్టుబడి ఉండాలి, ఆయనతో మనకు సహవాసం ఉండాలి. అలాగే దేవుని వాక్యం మనం ఆనందిస్తే మనందరం కూడా బహుగా ఫలిస్తాం. మీరందరూ కూడా మీ ఉద్యోగ విషయంలో కానీ, చదువుల విషయంలో కానీ, అన్ని విషయాల్లో మీరు అభివృద్ధి పొంది ఫలించాలని దేవుని సేవకుడిగా నా కోరిక కూడా. మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను చూడండి. ఈ వాగ్దానం మీరు అందరూ విశ్వసించండి, ప్రార్థన చేసుకుందాం చూడండి. ప్రభు అయిన యేసయ్య, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు దేవా మీకు వందనాలు యేసయ్య. మీరు సెలవిచ్చారు కదా ప్రభు, మీరు ఫలించాలని, ఆ ఫలం నిలిచి ఉండాలని నేను మిమ్మల్ని నియమించాను. అవును ప్రభు, మీరు మీ ప మా పట్ల మీకున్న ఉద్దేశం ఎంతో గొప్పదయ్యా, మీ ప్రణాళిక మా పట్ల ఎంతో గొప్పదయ్యా ప్రభు. మేము పడిపోవాలని కోరుకునేవారు ఉన్నారు తండ్రి ఈ లోకంలో, మేము పాడైపోవాలని కోరుకునేవారు ఉన్నారు ప్రభు. మేము ఫలించాలని, మేము అభివృద్ధి పొందాలని, ఉన్నతమైన స్థానంలో కోరుకున్నారు దేవుడు మీరు ఒక్కరే ప్రభు. ప్రభా, ఈరోజు ఎంతమంది అయితే ప్రభా ఉద్యోగాల ఫలింపు కోసం ఎదుగుతున్నారు ప్రభా, ఒక మెట్టు ఎదగాలని కోరుకున్నారు ప్రభా, వాళ్ళకి ఫలభరితమైన జీవితాన్ని దయచేయండి అయ్యా ప్రభా. కుటుంబ జీవితంలో ఫలాన్ని వెతుకుతున్నారు ప్రభా, ఫలాన్ని దయచేయండి. గర్భఫలం కోసం ఎదురు చూసారు, గర్భఫలం దయచేయండి అయ్యా ప్రభా. ప్రభా యేసయ్య, చదువుల్లో ఫలించాలని కోరుకున్నారు, చదువుల్లో ఫలాన్ని దయచేయండి ప్రభా. అన్ని విషయాల్లో ప్రభా అందరూ ఫలించలేదేవా సహాయం చేయండి, మేలు చేయండి. ఈ వాగ్దానం ప్రభా ప్రియుల పట్ల నెరవేర్చండి ప్రభా, మేలు చేయండి, దీవెనలు కుమ్మరించుకోండి ప్రభా. ప్రభా ప్రభా యేసయ్య, ఈ వాగ్దానం ప్రభా, ఈ కృపా వార్త అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదం ఉంచుకోండి, అందరినీ దీవించుకోండి. యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.